బట్టలతో పడతాను, నాకు చేయకూడదు.
ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి పూలదండ వేసి నివాళులు అర్పించాము. దేశ సమగ్రతకు, మత సామరస్యానికి నిలువెత్తు నిదర్శనముగా మహాత్మా గాంధీ ప్రపంచానికే ఆదర్శమూర్తి అయినాడు. ప్రతి ఒక్కరిలో నిరక్షరాస్యత నిర్మూలించి అందరిని అక్షరాస్యులు చేయాలనే ఆయన ఆశయం. ఆయన ఆశయ సిద్ధి వైపు మనందరం పయనిద్దాం. పవిత్రాణాయ సాధూనాం వినాశాయ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని శ్రీకృష్ణ భగవానుడు గీతలో ఉపదేశించినట్లు ప్రతి కాలంలో కూడా ధర్మాన్ని స్థాపించడానికి ఎవరో ఒక మహాపురుషుడు ఉద్భవిస్తాడు. ఆ కోవకు చెందిన వారే మన మహాత్మా గాంధీ.